జై శ్రీరామ్. ఇదిగోండి, ఒక గ్లాసు నీళ్ళు, రెండు గ్లాసుల నీళ్ళైనా వేసుకోవచ్చు. వీడియో ఆఖరి వరకు చూడండి, తెలుస్తుంది. ఇదిగోండి జీలకర్ర. ఇదండి వాటర్ తలతల మరిగితే రసం అంతా దిగుతుంది. మరిగిపోయింది. ఇప్పుడు చల్లారిన తర్వాత ఇదిగోండి నీళ్ళు చల్లారిపోయాయి కదా. ఇప్పుడు ఏం చేయాలంటే ఇందులోని కొంచెం వాటర్ వేసుకోవాలి. సో మిగతా వాటర్ అంతా ఇదిగోండి వాటర్ ఈ గ్లాసు నిండా వేసుకోవాలి. మొత్తం వాటర్ వంపేసుకున్నాం కదా, ఇందులో మళ్ళీ ఇంకో గ్లాసు నీళ్ళు వేసి కొంచెం మరగబెట్టి ఉంచుకోవాలి. మీకు చాలా ఆరోగ్యానికి మంచిది. అంటే ఆమదం మనకు మోషన్స్ అవ్వరు. విరోచనం అవ్వకపోతే ఏం చేస్తున్నామంటే ట్యాబ్లెట్లు మందుల షాపులు ఒకటి బాగా దొరికిపోయాయి మనకి. మందుల షాపుల దగ్గరికి వెళ్ళిపోయి ట్యాబ్లెట్లు వేసేసుకుంటాం. సో అలా చేయకండి, అస్తమాను బాడీకి ట్యాబ్లెట్లు అలవాటు చేయకూడదు. ఇప్పుడు ఇది ఏం చేయాలంటే ఒక రెండు స్పూన్లు ఉదయాన్నే ఆరు ఆ టైంలోని రెండు స్పూన్లు బాగా, ఒకవేళ విరోచనం అవ్వలేదు, రెండు మూడు రోజులు అయిపోయింది, ట్యాబ్లెట్లు వేసుకోకపోతే కానీ అవ్వదు దీంతో అనుకుంటే మటుకు ఇంకో స్పూన్ వేసుకోవచ్చు. ప్రాబ్లం అంటే ఏం లేదు. ఇంకా అంతకంటే ఎక్కువ వేసుకోకండి, అంటే మరీ జాడేసి కొడుతుంది. ఇలా కలిపేసి ఇంకా అలా, కానీ ఇష్టంగా తాగాలి మరి తప్పదు. కళ్ళు మూసుకు తాగేయడమే, గొంతులో వేసేసుకోవడం ఇలాగా. ఇది ఇది ఎప్పుడెప్పుడు తాగాలి, ఎన్ని రోజులు తాగాలనుకుంటున్నారా? ఎన్ని రోజులు కాదు, మన లైఫ్ ఉన్నంతకి. ఇది నేను మధ్య మధ్య తాగుతూ ఉంటాను. చాలామంది అడుగుతున్నారు, అడుగుతుంటే అలాగే అంటున్నారు, కానీ మళ్ళీ జీలకర్ర ఇంత మరగాల, ఇంత వేయాలా, అంత వేయాలా, ఇన్ని ఒకటి అడుగుతున్నారు క్వశ్చన్స్ అనమాట. అంటే కరెక్ట్గా వాడాలి అన్న ఉద్దేశం మీద అడుగుతున్నారు. అందుకే నేను వీడియో పెట్టి చూపిస్తాను లేరండా పిల్లలని చెప్పాను అనమాట. అయితే ఇది మీకు పదిహేను రోజులకు ఒకసారి తాగండి, కడుపు మొత్తం క్లీన్ అవుతుందన్నమాట. కడుపు అంతా క్లీన్ అయ్యి మీకు బొజ్జ కూడా పెరిగే అవకాశం ఉండదు, ఆరోగ్యం బాగుంటుంది. సో కడుపు అంతా క్లీన్ అవుతుంది. తర్వాత చెప్పాను కదా, నెలకు రెండు సార్లు వాడచ్చు, లేదు పది రోజులకు ఒకసారి అయినా వాడచ్చు. ప్రాబ్లం అంటే ఏముండదు, ఇది సైడ్ ఎఫెక్ట్ అంటే ఉండదు. మీకు మనం తిన్నదంతా ఏమవుతుందంటే పక్కలంతా ఉండిపోతూ ఉంటుంది, అదే మనకి అనారోగ్యం కింద జర బయలుదేరుతుంది అనమాట. ఇది ఏంటంటే మేము చిన్నప్పటి మా నానమ్మ ఇచ్చేవారు. ప్రతిదీ నానమ్మ అంటున్నారు అనుకుంటున్నారా? సీరియస్గా చెప్తున్నాను, మా నానమ్మ చెప్పినే పాటిస్తాను ఎక్కువగా నేను. ఇప్పుడంటే యూట్యూబ్లో, అప్పుడు యూట్యూబ్లో లేవు కదా.
కాబట్టి ఇది మా నాన్నమ్మ అలా చిన్నప్పుడు అందరికీ మాకు మార్నింగ్ లేచి మాకు ఇష్టం అయ్యేది కాదు, అయినా తాగేవాళ్ళం అనమాట. ఆ అలవాటుని ఇప్పుడు కూడా మధ్య మధ్యగాను మేము తాగుతూ ఉంటాం. ఇంకా ట్యాబ్లెట్లు వేసుకుంటే పని ఉండదు. సో మీరు పాటించండి. ఆరోగ్యం మన చేతుల్లో ఉంది, చేతుల్లో కూడా మనం వంటింటిలోనే ఉంది, మనం ఉపయోగించుకోవాలి. కానీ తర్వాత ఒక రెండు మూడు టిప్పులకి కొంచెం గోరెచ్చగా నీళ్ళు పెట్టుకొని ఆ నీళ్ళు తాగాలన్నమాట. చల్లటి నీళ్ళు తాగకూడదు. ఈ జీలకర్ర వాటర్లో కూడా కొంచెం మళ్ళీ ఇంకో గ్లాసు వేసుకొని కొంచెం మరగబెట్టి ఆ నీళ్ళు మళ్ళీ మనం ఇంకొక అరగంట గంట పోయాక కూడా తాగొచ్చు. మీకు ఒక విరోచనం అయిన తర్వాత అప్పుడు కొంచెం కాఫీ టీ తాగండి, కాఫీ కాదు టీ తాగండి. టీ తాగిన తర్వాత మొత్తం మీకు కడుపు అంతా తేలిక అయిపోద్ది అనమాట. మన చేతిలో బరువు లగేజీ మొయ్యలేక మనం పక్కన పెట్టేస్తే అమ్మాయి అని ఎంత రిలాక్స్ అవుతుంది, అంత రిలాక్స్ అవుతుంది అనమాట. ఇది బామ్మగారి మాటగా చెప్తున్నాను నేను. మీ ఆరోగ్యం కావాలా మీకు? సో ఇది పాటించండి కంపల్సరిగా. అస్తమానం ట్యాబ్లెట్లు వేయకండి, అవసరం అయితేనే వేయాలన్నమాట. ఇది చిన్నపిల్లలకు కూడా పట్టవచ్చు. చిన్నపిల్లలకు కొంచెం స్పూన్లోని అలా పెట్టి కొంచెం తేనె వేసి అలా రెండుసార్లు నాకించండి. పిల్లలకి డైజెషన్ ప్రాబ్లం కానీ వాంతులు అవుతాయండి ఇవండి అటువంటి ప్రాబ్లమ్స్ ఏమీ అవ్వదు. ఆరోగ్యమే మహాభాగ్యం. ఎంత డబ్బు ఉందని కాదు, ఎంత ఆరోగ్యం ఉన్నది అనేది మెయిన్ ముఖ్యం ఇప్పుడు ఈ రోజుల్లోనే. ఏమంటారు? కరెక్టే కదా? మరి ఇంకెందుకు ఆలస్యం, ఇప్పుడే మొదలు పెట్టండి. టేస్టీ టేస్టీగా అంటే అన్నీ టేస్టీగా ఉన్నాయి తినకూడదు, హెల్త్కి కూడా సంబంధించినవి కూడా తినాలి. కళ్ళు మూసుకు తాగేయడమే. ఇప్పుడు ఈ ఆముదం తాగిన వెంటనే కూడా ఇది చల్లారింది, గోరెచ్చగుంది, తాగేసి మేడమే. ఇందులో ఇంకా కొంచెం ఆముదం ఉండిపోతుంది, ఇలా వాటర్ వేసేసుకొని తాగేయడమే, అంతే అయిపోయింది. ఈ ఆముదం తాగిన తర్వాత మీరు గమ్మున కూర్చోకండి, కొంచెం అటు ఇటు అటు ఇటు తిరుగుతుంటే కడుపు మొత్తం క్లీన్గా, అంటే కడుపు మంచిగా కదులుతుంది. కదిలితే మీకు చక్కగా జాడించి రెండు మూడు విరోచనాలు అయిన తర్వాత అప్పుడు మంచిగా ఆకలేస్తుంది. తర్వాత ఏమేమి తినొచ్చా పచ్చిమ అంటారు. పచ్చిమ అంటే ఏమీ లేదు, మీరు వేడివేడి అన్నంలోని కొంచెం చారు వేసుకు తిన్నే బాగుంటుంది. అప్పటికప్పుడు పక్కన చారు పెట్టుకోండి, పెట్టుకొని చక్కగా వేడివేడి తినండి, బాగుంటుంది. పచ్చివని ఏమీ లేదు. వీలైతే మనకు మీకు కావాల్సిన కాయగూరలు అంటే నాన్ వెజ్ అయినా సరే తెచ్చు తినొచ్చు, ప్రాబ్లం అంటే ఏం లేదు.
ఇంతకు వడపెట్టుగా జీలకర్ర ఉండిపోయింది కదా, అందులో ఇంకో గ్లాసు నీళ్ళు వేసాను. ఓ పావు గంట అయింది, దావతగా ఉంది. దావత వేసినప్పుడల్లా గోరువెచ్చటి నీళ్ళు తాగేసేయండి. అస్తమాన జీలకర్ర నీళ్ళే అని ఏం కాదు, ఇందులో ఉంటుంది కాబట్టి అలా మరబెడుతున్నాం. పెద్దవాళ్ళం కదా, ఇటువంటివి చేస్తాం. మరి మీరు వేడి నీళ్ళు మామూలుగా మరబెట్టి తాగండి. ఎప్పుడు దాకంటే భోజనం చేసే వరకునే. భోజనంకు ముందు చక్కగా ఫ్రెష్గా స్నానం చేసి అప్పుడు భోజనం చేయండి. ఆ తర్వాత మామూలే అంతాను. కానీ చాలా ఆ రోజు చూడండి కడుపు కూడా తేలి కనిపిస్తుంది, మీకే అర్థమవుతుంది. ఇది మిస్ కాకుండా మీరు పాటించండి. మీ మన ఆరోగ్యం మన చేతిలోనే ఉంది. ఇది వాడాక ఎలాగుందో కామెంట్స్ పెట్టండి.